అందరికీ నమస్కారం. మనం పార్వతీశం టోపీ కొనడానికి చెన్నపట్నంలోని ఒక షాపుకి వెళ్ళాడని చూసాం కదా. దాని తర్వాత ఏం జరిగిందో చూద్దాం. కిందకి వచ్చి మనం స్టీమర్ మీద ఉండాలి కదా, గడియారం లేకపోతే టైం ఎలా తెలుస్తుందని 2.5 పెట్టి శుభ్రమైన టెంపను వాచి ఒకటి కొన్నాను. స్టీమర్ మీద నుంచి మళ్ళీ ఎన్నాళ్లకు దిగుతామో, పని చేయించుకోకుండా గెడ్డం పెంచుకుంటే బాగుండదని, స్టీమర్ మీద మంగలి వాళ్ళు ఉండరని తోచి రూపాయి పావలాకి బుల్లి సేఫ్టీ రేజర్ ఒకటి కొనుక్కొని బయటపడ్డాను. 3 గంటలయ్యింది. ఆకలిగా ఉంది. బండివాడికి డబ్బులిచ్చి పంపించేశాను. ఈసారి మటుకు వాడట్టే పేచీ పెట్టలేదు. సమీపంలో ఉన్న కాఫీ హోటల్లోకి వెళ్ళాను. నేను చాలా కాలం పట్నం వాసములో ఉన్నా ఎప్పుడూ కాఫీ హోటల్కు వెళ్ళలేదు. ఇదే మొదటిసారి. కుర్చీలు బల్లలు ఉన్నాయి. చాలామంది పలహారాలు చేస్తున్నారు. ఒక ఆయన యజమాని కాబోలు గుమ్మం దగ్గర కుర్చీ వేసుకుని కూర్చొని డబ్బులు వసూలు చేస్తున్నాడు. పలహారాలు చాలా రకాలున్నాయి. నేను వెళ్ళి పలహారాల బల్లకి దగ్గరగా ఉన్న కుర్చీ మీద కూర్చున్నాను. నల్లని తుండులాంటి కుర్రవాడు నా దగ్గరకు వచ్చి ఏమి కావాలన్నాడు. ఏం అడగడానికి నాకేమీ తోచలేదు. గుక్క తిప్పుకోకుండా ఏవో 20 వస్తువులు ఏకరువు పెట్టాడు. ఒకటి నాకు సరిగ్గా వినపడలేదు. ఆ బల్లకేసి చూపించి నాకు కావలసిన వస్తువులేవో తెప్పించుకుని తిన్నాను. కాఫీ తెమ్మన్నాను. 2 ఇత్తడి గిన్నెలు తెచ్చి కాఫీ అందులో చల్లారబోయడం మొదలుపెట్టాడు. ఆ పద్ధతి నాకు బహు తమాషాగా ఉంది. ఓ గిన్నెలోంచి ఓ గిన్నెలోకి నిలువు ఎత్తున ఎత్తిపోయడం మొదలుపెట్టాడు. ఆ వేడి వేడి కాఫీ అంతా వాడి కాలి మీదో నా నెత్తి మీదో పడుతుందని హడలిపోతూ కూర్చున్నాను. మొత్తం మీద అటువంటి ప్రమాదమేమీ లేకుండా వేడి తుంపరులు మట్టుకు వెదజల్లి నా కాఫీ నాకు ఒప్పచెప్పాడు. కాఫీ పుచ్చుకొని ఎంతయిందన్నాను. చెప్తాలేండి, అక్కడ కూర్చున్న ఆయనకు ఇవ్వండి అన్నాడు. సరేనని ముందుకు వచ్చాను. నా వెనకాలే వచ్చి అంజే కాళానా అని ఊరంతా వినబడేటట్టు పెద్ద పులికేక వేశాడు. నేను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి, ఏమిటి గాడిద గుడ్డులాగా జడిపిస్తావు అన్నాను. వాడికి అర్థం కాక మాట్లాడకుండా చక్కా పోయాడు. Telugu తెలిసిన వాళ్ళొకరో ఇద్దరో నవ్వారు. యజమాని నన్ను పిలిచి డబ్బులు పుచ్చుకొని పంపించేశాడు. నేను గుర్రబండి చేసుకొని తిన్నగా నా బసలోకి వచ్చి రైలు సంగతి అడిగాను. ఎక్కడికంటే ఇలా ఇంగ్లాండ్ వెడుతున్నాను, కొలంబో దాకా వెళ్ళే రైలు ఎప్పుడొస్తుందన్నాను.
సాయంత్రం 3 గంటలకని చెప్పి ఫలా స్టేషనుకు వెళ్ళమన్నాడు. నా చేతిలో ఉన్న కాగితపు సంచి చూసి అదేమిటి అన్నాడు. టోపీ అన్నాను. చూపించమంటే చూపించాను. చూచి అక్కడ నుంచి ఒక్కటే నవ్వు. వీడికేం మతిగాని పోయిందా అనుకొని ఎందుకు అలా నవ్వుతున్నావు అన్నాను. ఏమయ్యా పైత్యకారి వలె ఉన్నావే, అది ఆడవాళ్ళు పెట్టుకునే టోపీ అయ్యా అన్నాడు. అనేటప్పటికీ నిర్ఘాంతమోయి ఒక మాటు టోపీ కేసి ఒక మాటు ఆయన కేసి చూసి అక్కడ షాపులో వాళ్ళందుకే కాబోలు నవ్వారనుకున్నాను. సరే ఏమైనా కానీ ఈ అరవవాడి ఎదుట లోకువ కాకూడదనిపించింది. అయితే ఏమంటావు అన్నాను. నీకెందుకయ్యా ఈ ఆడవాళ్ల టోపీ అన్నాడు. ఓ ఈ వెర్రినాయనా, కొలంబోలో నేను ఎరిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బహుమతి చేయడానికి తీసుకువెడుతున్నానని చెప్పాను. కానీ నా మాటలు అతను మటుకు నమ్మినట్టు కనపడలేదు. టోపీ తీసుకొని నా గదిలోకి వెళ్ళి సామాను సర్దుకొని రైలుకు వెళ్ళాను. సాయంకాలం 5:30 అయ్యేసరికి బీచ్ స్టేషన్ దగ్గరకు వచ్చాను. రైలు బయలుదేరడానికి అట్టే టైం లేదన్నారు. నేను కొలంబో వెళ్ళాలి, ఎలా అన్నాను. మీరు సెకండ్ క్లాసులో వెళితే ఏకంగా టికెట్టు ఇస్తాను, శ్రమ లేకుండా వెళ్ళవచ్చును. మూడో క్లాసులో వెడితే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది అన్నాడు ఆయన. ఇంగ్లాండ్ వెడుతున్న వాళ్ళము సెకండ్ క్లాసు టికెట్టు కొనడానికి ఆలోచన ఏమిటి అని, సరే అయితే సెకండ్ క్లాసు టికెట్టే ఇప్పించమన్నాను. టికెట్టు ఇచ్చి మీరు రేపు సాయంకాలానికి ట్యూటీకోరిన్ వెళ్తారు, అక్కడ దిగి స్టీమర్ ఎక్కినట్లయితే మరునాడు ఉదయానికి కొలంబో చేరగలరని చెప్పాడు. అయితే ఒక రాత్రి స్టీమర్లో ఉండాలా, రైలు తిన్నగా కొలంబో దాకా వెళ్ళదా అన్నాను. నా ముఖం కేసి చూసి అదివరదాకా నాతోటి మాట్లాడుతున్న గౌరవ స్వరము మార్చి, అబ్బే వెళ్ళడం లేదండి, ఈ మధ్య పూర్వం రాములవారి వారధి బాగుండేటప్పుడు వెళ్ళేదట, కానీ దరిమిలా అది సికిస్తుపడి సముద్రం మామూలుగా అడ్డుగా ఉండడం వల్ల ఇప్పుడు వెళ్ళడం మానేసింది. అది బాగు చేయడానికి మళ్ళీ ఆంజనేయులు గారికి కబురు చేద్దామనుకుంటే వారి అడ్రస్ సరిగ్గా తెలియలేదు. అసలు తిన్నగా కొలంబో దాకా రైలు వెళ్ళవలెననే మా ఉద్దేశం కూడా అన్నాడు. మారు మాట లేకుండా నా టికెట్టు తీసుకొని రైలు దగ్గరకు వెళ్ళాను. గార్డు స్వయంగా వచ్చి సెకండ్ క్లాసు పెట్టెలో ఎక్కించాడు. మీకు సౌఖ్యంగా ఉంటుందని ఎవళ్ళు అట్టేమంది ఎక్కరు, మీరు సుఖంగా పడుకోవచ్చునని చెప్పి వెళ్ళబోతున్నాడు. అట్టేమందేమిటి, అసలే ఎవళ్ళు ఇందులో ఎక్కకూడదు. అడ్డమైన వాళ్ళు ఎక్కడం మొదలు పెడితే నాకు మహా అసహ్యంగా ఉంటుంది. ప్రతి వాళ్ళతోటి కలిసి తిరగడం నాకు ఇష్టం లేదు. ఈ రోజులలో ఎంతసేపు దూరంగా ఉంటే గౌరవం, కానీ అంతటి వారు కూడా మనతో తిరుగుతున్నారు. ఆ గౌరవం మనకేనన్నమాట ఆలోచించరు. అటువంటి మర్యాద అది లేదు. గనుకనే మా వాళ్ళు అంతా నీచస్థితిలో ఉండటము, ఆ గౌరవం అది మీ దొరలకే చెల్లింది.
మీ మట్టుకు మీరు చూడండి. నా మర్యాద గౌరవం అది ఆలోచించి ఇంత ఇదిగా మాట్లాడారా? స్టేషను మాస్టర్ చూడండి, నేటివ్ కనుక ఏమీ ఆలోచించకుండా చాలా తెలివి తక్కువగా మాట్లాడాడు. నాకు చాలా కోపం వచ్చింది. తగిన సమాధానం చెప్పి పరాభవిద్దామనుకున్నాను. కానీ ఎందుకు అనవసరంగా అని ఊరుకున్నాను. బురదలో రాయి వేస్తే మన మీదకే చిందుతుందని మా మామ చెప్పిన సామెత జ్ఞాపకం వచ్చింది. ముసలి వాళ్ళు విద్యాహీనులని మనం తోసివేస్తాము. కానీ వాళ్లకున్నంత ప్రపంచ జ్ఞానం మరొకళ్లకు లేదు. వాళ్ళ పాండిత్యమంతా మాటల్లోనూ సామెతల్లోనూ ఇమిడి ఉంది అని ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే మళ్ళీ దర్శనము చేస్తానండి అని ఆయన వెళ్ళబోతున్నాడు. ధనం మూలం ఇదం జగత్ అని మా తాత చెప్తుండేవాడు. డబ్బు దగ్గర ఏ పని పెడితే ఆ పని చెయ్యగల సామర్థ్యం ఉందని చాలామంది వల్ల విన్నాను. చిన్న క్లాసు మాస్టర్లకి లక్ష్మీ ప్రసన్నం చేస్తే పై క్లాసులోకి సులువుగా ప్రమోషన్స్ కావచ్చునన్న సంగతి నా అనుభవంలోదే. పోలీసు వాళ్ళు కొంతమంది దొంగలకు ధనాపేక్ష చేత సహాయులవుతారని ప్రతీతి. కొంతమంది అన్యాయపరులైన మజిస్ట్రేటులు ముద్దాయిల దగ్గర లంచం పుచ్చుకుని కేసులు కొట్టివేయడం మామూలు వినికిడి. రిజిస్ట్రాఫీసులో 10 రూపాయల నోటు చూపిస్తే నిమిషంలో పని అయి ఇవతల పడతాము. అనవసర ప్రశ్నలేమీ లేకుండా PW వారి వాళ్లకు మామూలు ఇస్తే వాళ్ళు కాలువకు ఎన్ని గండ్లున్నా కొట్టుకున్నా వారికి కనబడవు. ఇదంతా గ్రహించి ఏదో గార్డు పేదవాడు, కుటుంబీకుడు, మన బోటి వాళ్ళొక రూపాయి ఇవ్వకపోతే వారికెవళ్ళిస్తారు గనుక జీతం రాళ్లతోటి సంసారం జరగడమెలాగా? ఇంతకీ మనకేదో సదుపాయం కూడా చేశాడని కొంచెం ముందు వెనుకాల కష్టం సుఖం ఆలోచించేవాణ్ణి గనక పోతున్న గార్డుని పిలిచి ఒక రూపాయి ఇచ్చాను. తీరా చెయ్యి జారిన తర్వాత వాడేమనుకుంటాడో కదా, వాడి స్వభావం తెలియకుండా ఇచ్చాను. మనకేమి తంటా వస్తుందో అని. పోనీ ఇచ్చిన వాళ్ళం ఇంకొక 2 రూపాయలన్నా ఇవ్వకుండా ఒక్క రూపాయే ఇచ్చాము. అధిక్యత వల్ల దోషం లోపిస్తుందేమోనని పరిపరి విధాల మనసు పశ్చాత్తాపపడడం మొదలుపెట్టింది. ఆ గార్డు నాకేసి ఒకసారి చూసి, రూపాయి కేసి చూసి మాట్లాడకుండా జోబులో వేసుకొని నవ్వుకుంటూ చక్కా పోయినాడు. ప్రపంచమింతే కదా అనుకున్నాను. వీడేమన్నా అనుకుంటాడేమోనని నేను పరితపిస్తుంటే చడీచప్పుడు లేకుండా రూపాయి జోబులో వేసుకు చక్కా పోయాడు. ఔరా, డబ్బెంత పనిచేస్తుందా అనుకున్నాను. సరే, వెధవ రూపాయి పోతే పోయింది కానీ మనకు సుఖంగా ఉందనుకున్నాను.